హలో అండి, ఈరోజు అయితే నేను బజార్కి అయితే వెళ్తున్నాను అనమాట, సెంటర్కి. సో కొన్ని కొన్ని కూరగాయలు, అదేవిధంగా ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవడానికి అయితే మార్కెట్కి అయితే వచ్చాను అనమాట. సో ఫుల్ రష్గా ఉందండి, మండే కదా, అయితే ఫుల్ అయితే రష్గా ఉందన్నమాట. సో కూరగాయలు అవన్నీ తీసుకున్నాను కొన్ని, అదేవిధంగా కొన్ని fruits snacks ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకున్నాను. బట్ ఏమేమి తీసుకున్నాం అనేది ఒక ఫుల్ వీడియో అయితే వాటి కాస్ట్తో చక్కగా నేను వివరంగా అయితే చేశాను అనమాట, ఫుల్ వీడియో ఒకటి. సో ఒకసారి మీకు ఇంట్రెస్ట్గా ఉంటే సో ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో వేస్తాను, ఒకసారి అది క్లిక్ చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అసలు ఏమేమి తెచ్చాను, అసలు వాటి కాస్ట్ ఎంత, మీ సైడ్ ఎంత ఉన్నాయో కూడా ఒకసారి నాకు వీలైతే కామెంట్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఇంకా కొన్ని కొన్ని ఫ్రూట్స్, మ్యాంగో అయితే ఇంకా అసలు అవ్వలేదన్నమాట. సో సీజన్లో మ్యాంగోస్ అయితే ఇంకా బాగా వచ్చాయి అనమాట, రకరకాల మ్యాంగోస్ అనమాట. అసలు ఈగలండి, ఎక్కడ కూర్చుని అయితే ఈగలు అయితే మ్యాంగో సీజన్ కదండి, ఈగలు అయితే చంపేస్తున్నాయి అనమాట. ఈగలు అయితే మాకు బాగా గట్టిగా ఉన్నాయండి, ఇసురుకుంటమే సరిపోతుంది అనమాట వాటిని. సో ఒక్కొక్కటి ఒకటి వెంటనే చదిరేసుకుంటున్నాను అనమాట. స్వీట్స్ అని కూడా అయితే ఆ మధ్య లేవు కానీ ఈ మధ్య అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా ఏమేమి తెచ్చాను ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి, నచ్చింది మీకు ఖచ్చితంగా. ఇక్కడ స్నాక్స్ అవన్నీ తీసుకున్నాను. సో వాటి కాస్ట్ వస్తుంది చూడండి. Thank you. నాకు.